కర్కాటక రాశి వారికి శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది రాశి ఫలితములు. ఈ వీడియో చివరి వరకు చూడండి. Line B S K Prasada Siddhanti nine double four zero two double five double six nine, voice of one nine five two B S K Prasad Siddhanti channel. Shri Vishwavasu సంవత్సరం ఉగాది పంచాంగ శ్రవణం ముప్పై మార్చి రెండు వేల ఇరవై ఐదు ఆదివారం సాయంకాలం నాలుగు గంటల నుండి ఆరు గంటల వరకు కూడా బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు సిద్ధాంతి గారు voice of one nine five two B S K Prasad Siddhanti channel యూట్యూబ్లో లైవ్ ఇచ్చుచున్నారు. ఇందులో భాగంగా మేషాది ద్వాదశ రాశులకు అంటే మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్యా, తుల, వృశ్చికం, ధనుస్సు, మకరం, కుంభం, మీనం ఈ రాసుల వారందరికీ కూడా సంవత్సర ఫలితములు మంచి చెడ్డ తెలియపరుస్తున్నారు. మేజర్ ప్లానెట్స్ అంటే గురు, శని, రాహు, కేతువుల గురించి వారి గ్రహ సంచార ఫలితములు, పరిహారములు కూడా తెలియపరుస్తున్నారు. కందాయ ఫలములు, రాజ్యపూజ్య అవమానములు, ఆదాయ వ్యయములు మున్నగు ముఖ్యమైన విషయములన్నీ కూడా చెప్పుతున్నారు. కాబట్టి ఈ యొక్క విషయాన్ని ఎవరు కూడా మిస్ కాకండి, ఈ యొక్క లైవ్ ప్రోగ్రాన్ని మిస్ కాకండి. మరలా ఒక్కసారి జ్ఞాపకం చేస్తున్నాను, ముప్పై మార్చి రెండు వేల ఇరవై ఐదు ఆదివారం సాయంకాలం నాలుగు గంటల నుండి ఆరు గంటల వరకు కూడా యూట్యూబ్లో voice of one nine five two B S K Prasad Siddhanti channel ద్వారా బత్తుల శ్రీకృష్ణ ప్రసాదరావు గారు లైవ్లో మీకు మేషాది ద్వాదశ రాశులకు ఉగాది ఫలితం చెప్పుతున్నారు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. శుభం భూయాత్. ఓం గం గణపతి నమః. అందరికీ శుభోదయం. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావుని. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిష పీఠం, voice of one nine five two B S K Prasad Siddhanti channel. మనము voice of one nine five two B S K Prasad Siddhanti channel ద్వారా ఆస్ట్రాలజికల్ వీడియోస్, న్యూమరాలజీ, సంఖ్యాశాస్త్రము, అదే వాస్తుశాస్త్రం యొక్క వీడియోలని మనం అనేక ప్రజెంటేషన్ చేసుకుంటున్నాము. అందులో భాగంగానే ఈ రోజుని మనము శ్రీ విశ్వావసునామ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరులో వస్తున్న ఉగాది సందర్భంగా కర్కట రాశి వారి యొక్క ఫలితములు ఈ సంవత్సరం ఏ విధంగా ఉంటాయన్నది మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. ముందుగా కర్కట రాశిలో ఏ ఏ నక్షత్రంలో వారు ఉంటారో అన్నది మనం తెలుసుకుందాము. పునర్వసు నక్షత్రం నాలుగో పాదంలో పుట్టిన వాళ్ళు, పుష్య నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో పుట్టిన వాళ్ళు, ఆశ్లేష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో పుట్టిన వాళ్ళు కర్కట రాశి వారి కిందకి వస్తారు. ఈ యొక్క చెప్పిన ఫలితములన్నీ కూడా ఈ యొక్క నక్షత్రములు ఈ రాశిలో పుట్టిన వాళ్ళకి జమ అవుతాయి. అయితే ఇందులో నేను చెప్పేది సామూహిక ఫలితములు అంటే గోచార ఫలితములు, కర్కట రాశికి సామూహిక ఫలితములు చెప్తున్నాను. ఇది వ్యక్తిగత జాతకం మీద కూడా ఆధారపడి ఉంటుంది.
మీ వ్యక్తిగత జాతకంలో గ్రహాలు, గ్రహస్థితి, దశ సంవత్సరాలు దాన్ని బట్టి అన్నీ కూడా నిర్ణయం అవుతుంటాయి. అయితే గోచార ఫలితములు ఇవి కూడా యాడ్ అవుతుంటాయి. కాబట్టి ఇవి అవి కూడా రెండు కూడా కలిపి చూసుకోవాలి. కాబట్టి మీరు మీ సిద్ధాంతులను కానీ, బ్రాహ్మణులను కానీ, గురువులను కానీ ఎవరినైనా సరే అడిగి మీ జాతక ఫలితములు తెలుసుకుంటూ ఈ యొక్క గోచార ఫలితములు కూడా అన్వయం చేసుకుంటూ మీరు ఉన్నట్టయితే మటుకు మీ జీవితం బాగుంటుందని నేను చెప్తున్నాను. అయితే జాతకం హండ్రెడ్ పర్సెంట్ బాగున్నట్టయితే జాతక ఫలితంలో నేను చెప్పే గోచార ఫలితంలో యావరేజ్గా ఉన్నట్టయితే అది యావరేజ్గా వస్తుంది. జాతక ఫలితంలో హండ్రెడ్ పర్సెంట్ బాగోకుండా ఉంటే గోచార ఫలితములు హండ్రెడ్ పర్సెంట్ బాగుంటే ఇది యావరేజ్ అవుతుంది. జాతక ఫలితంలో బాగుండి గోచార ఫలితంలో కూడా బాగున్నట్టయితే అనుకూలంగా ఉంటే టూ హండ్రెడ్ పర్సెంట్ కూడా సక్సెస్ రేట్ బాగుంటుంది. కాబట్టి ఇది కూడా అన్వయం చేసుకుంటారని నేను భావిస్తున్నాను. అయితే ఇక్కడ మనము ఈ యొక్క రాశి ఫలితాలు చెప్పేటప్పుడు సంవత్సర ఫలితాలు, ఇది సంవత్సర ఫలితాలు చెప్పేటప్పుడు ముఖ్యంగా మేజర్ ప్లానెట్స్ గురుగ్రహ, శనిగ్రహ, రాహుగ్రహ, కేతుగ్రహ దాని మీద బేస్ చేసి చెప్తాము. అదే మాస ఫలితాలు చెప్పాలంటే రవి, శుక్రుడు, కుజుడు, బుధుడు వీటి మీద బేస్ చేసి చెప్తాము. అదే దిన ఫలితాలు చెప్పాలి అన్నట్టయితే మట్టుకు చంద్రరాశిని బట్టి, చంద్ర సంచారాన్ని బట్టి చెప్తుంటాము. కాబట్టి ఇది సంవత్సర ఫలితాలు చెప్తున్నాను కాబట్టి ముఖ్యంగా మేజర్ ప్లానెట్స్ గురుగ్రహ, శనిగ్రహ, రాహుగ్రహ, కేతుగ్రహాన్ని కూడా నేను ప్రామాణికంగా తీసుకుంటున్నాను. పదిహేను ఐదు రెండు వేల ఇరవై ఐదు నుంచి గురుగ్రహ వ్యయ స్థానంలో అంటే కర్కాటక రాశికి మిథునంలో వ్యయ రాశిలో ద్వాదశ రాశిలో స్థానమైన మిథున రాశిలో రజతమూర్తిగా సంచారం చేస్తూ ఉంటారు. అది నెక్స్ట్ శని భగవానుడు ఉన్నారు అన్నట్టయితే ఈ యొక్క సంవత్సరం అంతా కూడా భాగ్యస్థానంలో సంచారం చేస్తూ ఉంటారు రజతమూర్తిగాను. తర్వాత రాహుకేతువులు మే పద్దెనిమిది నుంచి అష్టమ ద్వితీయ స్థానంలో తామ్రమూర్తిగా సంచారం చేస్తూ ఉంటారు. అయితే ఇక్కడ అన్ని రంగంలోనూ కూడా ఈ రాశి వారికి అనుకున్న పనులు నెరవేరుతాయి. విజయ పరంపర కొనసాగుతూనే ఉంటుంది. అనేక రకాలుగా విజయాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఆదాయం కూడా చాలా బాగుంటుంది. ఖర్చుల మాట ఎలా ఉన్నా ఆదాయం మటుకు ముందర బాగానే ఉంటుంది. ప్రతి పని కూడా సక్సెస్ రేట్ బాగుంటుందని నేను చెప్తున్నాను. ఇందులో పుట్టిన విద్యార్థులకు అతి కష్టం మీద పాస్ అవుతారండి. కాబట్టి శ్రద్ధగా మీరు చదవాలి. చదివినట్టయితే మీరు పాస్ అవుతారు. ఏమాత్రం ఆదమరుపుగా ఉన్నా కొంచెం కష్టంగానే ఉంటుంది. కాబట్టి చదువు విషయంలో విద్యార్థులు, స్టూడెంట్స్ దృష్టి పెట్టండి. పెడితే చాలా మంచి ఫలితాలు వస్తాయని నేను చెప్తున్నాను.
నెక్స్ట్ షష్ఠ భాగ్యాధిపతి అయిన గురుడు వెయ్యి స్థానంలో ఉన్నందువలన, అంటే షష్ఠ భాగ్యాధిపతి ఆరో ఇంటికి తొమ్మిదో ఇంటికి అధిపతి అయిన గురుగ్రహ ద్వాదశ స్థానంలో ఉన్నందువలన శుభ విషయాలకి ధనం ఖర్చు పెడతారు. అంటే ధనం ఖర్చు అవుతుంది అంటే మంచి విషయాలకి, మంచి సద్భావనకి, సత్ సత్కథా కాలక్షేపాలకి, తర్వాత సద్వ్యయము అంటే మంచి ఖర్చు అవుతుందని నేను చెప్తున్నాను. తర్వాత సంతాన విషయంలో మటుకు, ఆరోగ్య విషయంలో మటుకు జాగ్రత్తగా ఉండాలి. అంటే మీ సంతాన విషయంలో కూడా ఆరోగ్య విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండండి, కేర్ తీసుకోండి. తీర్థయాత్ర లాభం ఉంటుంది. దైవస్మరణ చేస్తుంటారు, దైవ దర్శనాలు చేస్తుంటారు, దైవ పూజలు నిర్వహిస్తుంటారు. సత్కథా కాలక్షేపాలు, సత్కథా గోష్ఠులు అన్నీ కూడా జరుగుతుంటాయి. తర్వాత వీటికి విరాళాలు కూడా మీరు ఇస్తూ ఉంటారు. అంటే దేవాలయాలకి విరాళాలు ఇస్తుంటారు, అంటే డొనేషన్స్ ఇస్తుంటారు. సత్కథా కాలక్షేపాలు చేసిన ప్రవచనకారులకు, ప్రవచనకర్తలకు కూడా మీరు విరాళములు, డొనేషన్స్ ఇస్తూ ఉంటారు. తర్వాత మీరు సత్కథా కాలక్షేపాలకు పుస్తకాలు ప్రింటింగ్ కూడా డబ్బులు ఇస్తుంటారు. కాబట్టి ఇది మీరు గ్రహించాలి. ఈ గురుగ్రహ వలన మానసిక తృప్తి మీకు చాలా బాగుంటుంది, మనోబలం ఉంటుంది. అయితే గృహ విషయాల్లోనూ సంతానం పెద్దల వలన శుభవార్తలు వింటుంటారు. అంటే మీ తల్లిదండ్రుల వలన కానీ, అత్తమామల వలన కానీ, లేదా అన్నట్టయితే మేనమామల మేనత్తల వలన కానీ శుభవార్తలు, గుడ్ న్యూస్ వింటుంటారు. తర్వాత అక్టోబర్ నెలలో మటుకు విద్యా, ధనము, సంతానము, వైవాహిక జీవితము, తేజస్సు, ఓజస్సు సౌఖ్యం కలుగుతుంటాయి. అక్టోబర్ నెల ఎప్పుడైనా చాలా బాగుండే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఈ యొక్క గురుగ్రహ అనుగ్రహం మీకు ఎల్లవెల్లలా ఉంటుంది. అయినట్టయితే మంచి చెడ్డలు గురుగ్రహాలు ఉంటాయి. తగిన ఆదాయం వస్తుంది, దానికి తగ్గ ఖర్చు అవుతుంది. ఆదాయం కూడా ఎథికల్గా న్యాయపరంగానే వస్తుంది. మీకు ఖర్చు కూడా న్యాయపరంగానే అవుతూ ఉంటుంది. ఎక్కువగా సంతాన విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. తీసుకున్న మంచి ఫలితాలు వస్తాయని నేను చెప్తున్నాను. దేవాలయ సందర్శన చేయండి, మీకు అన్ని విధాలు కూడా మంచిది. ఇక శని గురించి మనం చెప్పుకున్నామంటే శని భాగ్యస్థానంలో శని సంచారం ఉంది. కష్టం ఎంత కష్టపడితే అంత ఫలితం ఉంటుంది. కష్టపడిన వారికి భవిష్యత్తులో ప్రణాళిక వేసుకున్న వారికి ఆశాజనకంగా ఉంటుంది. మీరు కష్టపడండి, ఫ్యూచర్ గురించి ప్లానింగ్స్ వేసుకోండి. వేసుకున్నట్టయితే వాళ్ళ మటుకు అన్ని విధాలు కూడా బాగుండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని నేను చెప్తున్నాను. భాగ్యస్థాన సంచారం వల్ల వలన అంటే శని భాగ్యస్థానము అంటే తొమ్మిదో ఇంట్లో సంచారం వలన తిరగటం వలన గత రెండున్నర సంవత్సరాల నుంచి కూడా మీరు పడుతున్న కష్ట నష్టాలన్నీ కూడా తొలగిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని నేను చెప్తున్నాను. కష్ట నష్టాలంటే పడ్డారు, అనేక రకాల కష్టాలు పడతారు. అష్టమ శని రన్ అయ్యింది.
అన్నదమ్ముల వలన కానీ, మిత్రుల వలన కానీ, తర్వాత లైఫ్ పార్ట్నర్ వలన కానీ, లేదంటే ఆదాయం వలన కానీ, గృహముల వలన కానీ అనేక రకాల కష్టాలు అనుభవించారు. వ్యాపారం వలన కానీ అటువంటి కష్టాలన్నింటికి కూడా మీరు దూరం అయిపోతారని నేను చెప్తున్నాను. భాగ్యస్థానం శని సంచారం వలన లోగడ మీకు జరిగిన అపకారములన్నీ కూడా ఉపకారాలుగానే మారిపోతుంటాయి. కోర్టు కేసులు కూడా మీ వైపుకు అనుకూలంగా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంటే పెండింగ్లో ఉన్న కోర్టు కేసులు కూడా సక్సెస్ రేట్ బాగుంటుందని నేను చెప్తున్నాను. తర్వాత వారసత్వ ఆస్తి కూడా కలిసి వస్తుంది. సుఖకరమైన వాతావరణం మీకు అన్ని విధాలు కూడా అనుకూలంగా వస్తుంది. ఒత్తిడి అంటే ప్రెషర్ బాగా తగ్గిపోతుంది. అడ్డంకులు అంటే బ్రేక్స్ తగ్గుతాయి. మీకు ప్రతి పనిలోనూ కూడా గత రెండున్నర సంవత్సరాలను కూడా అన్నీ కూడా బ్రేక్స్ వచ్చాయి. ఆ బ్రేక్స్ నుంచి మీరు బయటపడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీరు దూర ప్రయాణాల వలన ఆకస్మిక ధనలాభం కూడా వచ్చే అవకాశం ఉంది. అంటే ఎవరైనా సరే రావాల్సిన బాకీలు కూడా వస్తాయి. మీకు దూర ప్రయాణాలు అన్నట్టయితే మీరు ఏదైనా ఉద్యోగ నిమిత్తం కానీ, వ్యాపారం నిమిత్తం కానీ, ఒక బాకీల నిమిత్తం కానీ మీరు వెళ్ళాలి అన్నట్టయితే మటుకు వెళ్ళొచ్చు. దానివల్ల దాని వలన ధనలాభాలు మీకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కానీ ఇక్కడ ఒకటి మీరు చూసుకోవాలి, ఆరోగ్య సూచనలు. ఆరోగ్యం మటుకు కొంచెం కష్టతరంగానే ఉంటుంది. ఇంకా ఆయిల్ వ్యాపారస్తులకి బాగుంటుంది, క్రషర్ వ్యాపారస్తులు బాగుంటుంది. తర్వాత మీకు బొగ్గు వ్యాపారస్తులు కూడా బాగుంటుంది. ఏమీ పర్వాలేదు, ధైర్యంగా ఉండవచ్చు. ఇక నెక్స్ట్ రాహువు కేతువు సంచారం గురించి మనం చెప్పుకున్నాము. రాహువు సంచారము మిశ్రమ ఫలితాలు ఇస్తుంది. అంటే మంచి చెడ్డలు మేలు కలయిక ఉంటుందన్నమాట. ఇటు కొంచెం భయావహకంగా ఉంటుంది, తర్వాత భయం కూడా తొలగిపోతుంది. ఏనో ఏది ఏమైనప్పటికైనా సరే గురుగ్రహ శనిగ్రహ అనుగ్రహం మీకు యావరేజ్గా ఉన్నాయి కాబట్టి మీకు అన్ని విధాలు కూడా బాగుంటుంది. అష్టమ రాహు వలన అనేక రకాల సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కానీ ఈ యొక్క గురుగ్రహ వలన ఆ సమస్యలన్నీ కూడా తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. ఎన్నో ఏదైనా ఏది ఏమైనప్పటికైనా సరే ఎదుటి వాళ్ళు మిమ్మల్ని హింస పెట్టాలనుకున్నా, మిమ్మల్ని మిమ్మల్ని పాడు చేయాలనుకున్నా అతనే పాడైపోతాడు. కానీ మీరు మటు బాగానే ఉంటారు. రాహువు అష్టమ సంచారం వలన ఊహించిన విధంగా ధనలాభాలు వస్తాయి. అనేక రకాలుగా ధనలాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వారసత్వ ఆస్తి కూడా మీకు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. అంటే రావాల్సిన బాకీలు వస్తున్న వస్తాయి. తర్వాత మీరు పూర్వం నుంచి కూడా ఆస్తులు ఏదైనా ఉన్నట్టయితే వారసత్వ ఆస్తులు మీకు కలిసి వస్తాయని నేను చెప్తున్నాను. అంటే ఎవరో ఒక వ్యక్తి వలన మీకు ఫలానా చోట మీకు ఆస్తి ఉంది, అది మీది అంటారు. మీరు వెంటనే అడుగుతారు, అది మీకు హస్తగతం అవుతుంది. పొలం పనులు కూడా బాగానే ఉంటాయి. తర్వాత దైవ ప్రార్థనలు, దైవ దర్శనాలు మీకు అనుకూలిస్తాయి. అయితే ఈ సమయంలో మీరు అనేక రకాలుగా బాధలు అనుభవిస్తున్నప్పటికైనా సరే మీకు అవి ఆ యొక్క కష్టాలు నష్టాలు కూడా ఫైనల్గా సుఖాలుగా మారిపోయే అవకాశాలు ఉన్నాయి. ఇక ద్వితీయ కేతు వలన అంటే రెండేండ్ల కేతు వలన మీకు ప్రతి పనిలోనూ కూడా ఆటంకాలు అవుతుంటాయి. తర్వాత ఆరోగ్య సమస్యలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ద్వితీయ కేతు విద్యార్థులకు కొంచెం బాగుండదని నేను చెప్తున్నాను. విద్యార్థులు అతి కష్టమైన పాస్ అవ్వాలి, చాలా కష్టపడండి, మీకు మంచిది. అయితే మీరు మటుకు రుద్రాభిషేకం చేయిస్తే అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు వస్తాయి. విష్ణు ఆరాధన చేయించండి, విష్ణు సహస్రనామాలు పఠించండి, పఠిస్తే మీకు బాగుంటుంది. దుర్గా సూక్తి పఠించండి, బాగుంటుంది. తర్వాత గురువారం శనగల దానం, ఐదు గురువారాలు కేజీ బావు చొప్పున శనగల దానం ఇస్తుండండి, మంచిది. మంగళవారం నాడు ఉలవలు కేజీ బావు చొప్పున దానం ఇస్తుండండి, అది కూడా మంచి ఫలితాలు ఇస్తుందని నేను చెప్తున్నాను. నెక్స్ట్ గణపతి ఆరాధన చేయండి, మీరు అయ్యప్ప స్వామి ఆరాధన చేయండి, వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయండి, మీకు అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు వస్తాయి. అయితే ఈ యొక్క పునర్వసు నక్షత్రం వాళ్ళకి నాలుగో పాదంలో పుట్టిన వాళ్ళు, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో పుట్టిన వాళ్ళు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో పుట్టిన వాళ్ళు కర్కాటక రాశిలోకి వస్తారు. కాబట్టి వీళ్ళకి మంచి మంచి ఉంగరం పెట్టుకున్నట్టయితే అన్ని విధాలు కూడా బాగుంటుంది. మంచి మంచి ఉంగరం కుడి చేతి చూపుడు వేలుకు పెట్టుకోండి. టూ అండ్ హాఫ్ నుంచి త్రీ అండ్ హాఫ్ క్యారెట్స్లో పెట్టుకోవచ్చు. సిల్వర్ తోటి చేయించి పెట్టుకుంటే మీకు బాగుంటుంది. ఓం సోం సోమయ నమః అని మంత్రాన్ని మీరు చదువుతూ ఆ యొక్క ఉంగరాన్ని ధారణ చేస్తే మీకు మంచి ఫలితాలు వస్తాయి. మీకు ఎన్నో ఏది ఏమైనప్పటికైనా సరే కర్కాటక రాశికి మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. మీరు ఎంత కష్టపడితే అంత విజయం మీ వైపు ఉంటుంది. కాబట్టి మీరు విజయం వైపు ఆలోచన చేయండి. మరొక్కసారి చెప్తున్నాను, మీ యొక్క వ్యక్తిగత జాతకాలు కూడా మీరు చూపించుకోండి. ఆ ఫలితాలు, ఈ యొక్క గోచార ఫలితాలు కూడా మీరు అన్వయం చేసుకుంటూ బ్యాలెన్స్ చేసుకుంటూ మీరు మటుకు దాన ధర్మాలు చేసినట్టయితే మీకు బాగుంటుందని చెప్తున్నాను. శుభం భూయాత్. ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి రస్తు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బిఎస్కే ప్రసాదరావు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతంలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా సర్వీసెస్ అందివ్వగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి Battula Srikrishna Varaprasadarao, nine double four zero two double five double six nine.
Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasad Rao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరల రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు, voice of one nine five two B S K Prasad Siddhanti channel, nine double four zero two double five double six nine. ఓం నమ శివాయ నమః.